Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నానమ్మా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఇప్పుడు లేచింది అంటే ఫస్ట్ నుంచి అంతేం లేదు, నిన్న రెండు రోజుల నుంచి మామూలుగా లేదన్నమాట. మా మామూలుగా ఆడట్లే కంటెస్టెంట్స్ అందరూ.
నిన్న ఎక్స్ టాస్క్ ఎలా అనిపించింది?
ఘోరంగా అనిపించింది. ఆ పృథ్వీరాజ్ గారిని తరిమేస్తే బాగుండు అనిపించింది.
ఉమ్.
సగం మందిని ఏంది ఆడపిల్లలు అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు, ఒక చేత ఈ దీన్ని విసుకుతాడు యష్మికా గౌడ, ఇంకొక చేత ప్రేరణను విసుకుతాడు. ఇదే ఫ్యామిలీస్ చూసే ప్రోగ్రాం కదా, కొంచెమన్నా లేడీస్ కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయాలి. గేమ్ ఓకే, మరి అంత వల్గర్గా బిహేవ్ చేయడం ఎందుకు? వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకైతే. అతను పృథ్వీరాజ్ వెళ్ళిపోవాలి, మరీ సైకోలాగా తయారవుతున్నాడు.
ఉమ్.
మళ్ళీ ఆమెతో సోనియాతో మళ్ళీ అదొక పులిహోర బ్యాచ్ అవసరం.
ఉమ్.
ఆ హగ్గులు గిగ్గులు అవన్నీ గేము అట్లా ఉండొద్దండి, జెన్యున్గా ఆడాలి.
గంటలో ముప్పై సార్లు ముద్దు పెట్టుకుంటారు బ్రో, గంటలో ముప్పై సార్లు ముద్దు పెట్టుకుంటారు. మీకు ఎలా అనిపిస్తుంది?
సోనియా అసలు ఫస్ట్ వచ్చినప్పుడు అందరూ దాని మీద కొన్ని వందల రీల్స్ చేశారు, ఇంత అందంగా ఉంది ఏంది బాగా ఆడుతుందేమో అనేసి.
అది లవ్ సెటప్ అయిపోయిందా?
ఏంది ఆ సోనియా పృథ్వీరాజ్ హగ్గులు తప్ప ఏమీ లేదు. నిన్న వాళ్ళు అంత కష్టపడుతుంటే సోనియా ఆడ కూర్చొని పులిహోర కలుపుతోంది, ఆ గుడ్లను కాపాడే పని పెట్టుకునింది అనమాట. వీళ్ళు ప్రాణం పోయేలాగా ఆడుతున్నారు. యష్మిక గౌడ, ప్రేరణ పాపం ఒళ్ళంతా గీసుకుపోయి అంత ఎఫెక్ట్ పెడుతుంటే ఆడ కూర్చో
సోని సోనియా ఆడ కూర్చొని పృథ్వీని కావాలని పంపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అదే ఇంకా అదే దేవుడు మంగళవారం అన్నట్టు అట్లుంది ఆడ పరిస్థితి.
రచించడానికి
సోనియా ఏం ఆడట్లేదు, ఆ పృథ్వీరాజ్ ఏమో పెద్ద సైకోలాగా అందరి మీద ఆడవాళ్ళ మీద అంత ఉండకూడదండి.
నిన్న విష్ణుప్రియ కన్నింగ్ మెంటాలిటీ బయటపడింది.
నిన్న పడ్డది కదా అందరూ విష్ణుప్రియ గ్రేము గ్రేటు టాప్ వన్, ఆమెను కింద కామెంట్స్ కూడా ఆమె దేవత అన్నారు.
ఆ సీన్ ఎలా అనిపించింది?
నిన్నైతే బయటపడ్డది కదా ప్రేరణ విషయంలో ఇట్లా ఉమ్మిందండి. ప్రేరణని అందరూ తప్పు పడుతున్నారు, సెన్స్లెస్ ఏదో క్యారెక్టర్లెస్ అని దానికి ఫీల్ అవుతున్నారు. ఆమె ఉమ్మింది తెలుసా మొహం మీద. అందుకు విష్ణుప్రియ నిన్నైతే తన గేమ్ కరెక్ట్ కాదని చెప్పేసి నిన్న ప్రూవ్ అయింది. ఓకే తను బయట మంచిదవచ్చు, బట్ గేమ్ పరంగా ఎవరు నెంబర్ వన్ ఎవరు నెంబర్ టూ అంటే యష్మిక గౌడ ఫస్ట్ నుంచి ట్రోల్ చేశారు, తను ఏం ఆడట్లేదు, యష్మిక గౌడ బయటికి పంపించేయండి, రతిక శోభశెట్టి అన్నారు. బట్ యష్మిక గౌడ ఇచ్చినంత ఎఫెక్ట్ ఏ బిగ్ బాస్ సీజన్లో ఏ అమ్మాయి ఇవ్వలేదు. అమ్మాయిలాగా ఆడ పులిలాగా ఆడుతుంది యష్మిక గౌడ, కంపల్సరీ టాప్ ఫైవ్లో ఉంటుంది. అలాగే ప్రేరణ గారు కూడా కంపల్సరీ టాప్ ఫైవ్ కంటెస్టెంట్. ఒక ఆడపిల్లలు అంత గింజుకు అంటుంది యష్మిక గౌడ, నేను ఆడపులి, నేను ఆడదాన్ని, నేనే ఆడతాను, మీకేంద్రా దమ్ముంటే రండ్రాబాయ్ అనేసి ఎంత ఒక ఆడపులిలాగా ఆడుతుంది. బిగ్ బాస్ ఏదైతే కావాలనుకుంటున్నారో అలాంటి కంటెస్టెంట్సే ప్రేరణ, యష్మిక గౌడ.
మ- మన- manikanta గురించి ఏం చెప్తారు?
manikanta ఏం చెప్పాలి ఆయన గురించి, ఆయన పొగడాలా తిట్టాలా అర్థం కావట్లేదు. ఒక టైంలో ఏడుస్తా ఉంటే బాధేస్తుంది, ఒక టైంలో హగ్ అడిగినప్పుడేమో వీడేంద్రా ఇంత కామందుడా అనిపిస్తుంది. రెండు రకాలుగా ఉన్నాడు. నిన్న ఏడుస్తా ఉంటే ఈ బొక్క ప్రాణం ఏడ చంపే ఏడ చచ్చిపోతాడేమో అనిపిస్తుంది. పాపం ఆ బుద్ధిరాజు ఏలు ఇలా పెట్టి నొక్కేస్తాడు అంతే, ఒక నొక్కి నొక్కాడు అంతే, గింజుకుంటున్నాడు పాపం లేయలేకుండా చచ్చిపోతాడేమో అనుకున్నాను. యాభై గ్రాముల కండ కూడా లేదు పాపం, మళ్ళీ ఏమో హగ్గు కావాలంటాడు. ఏడ ఆడి
హగ్గుకి కండ సంబంధం లేదు కదా బ్రో, హగ్గుకి కండ.
ఏడ అడవిలో నుంచి వచ్చాడేమో కరువు ప్రాంతంలో నుంచి వచ్చాడో తెలియదు కానీ ఏ టాస్క్ ఆడినా ఆయన కోప్పడినా హగ్గు కావాలి, ఏడ్చినా హగ్గు కావాలి, నవ్వినా హగ్గు కావాలి.
నిన్న గేమ్ ఆన్
భలే డిఫరెంట్ కంటెస్టెంట్. ఇన్ని సీజన్లోనూ ఇలాంటి కంటెస్టెంట్ మనం చూడలేదు. అంటే ఆయన తిట్టట్లేదు కానీ ఎందుకు ఆ సెంటిమెంట్ కూడా మరీ ఎక్కువ వర్కౌట్ అవ్వదు. ఒకసారి ఏమో విగ్గు తీసినప్పుడు వర్కౌట్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ విగ్గు తీసినప్పుడు ఏమన్నాడు, నేను నాలుగు వారాలు ఉంటే నా వైఫ్ నన్ను తీసుకొస్తుంది అన్నాడు. నిన్నేమన్నాడు, కప్పు కొడితేనే మా వైఫ్ రాణిస్తుంది అంటున్నాడు.
రెండు రకాలుగా ఉన్నాడు మా manikanta. టాప్ ఫైవ్లో ఉంటాడు అట్టని చెప్పేసి మరి వీళ్ళకంత వీళ్ళంత గలీజ్గా అయితే ఏం ఆడట్లేదు manikanta.
సో చీఫ్ అభి గురించి ఏం చెప్తారు?
అభయ్ అభయ్ కదా, అభయ్ అభయ్ సేఫ్ జోన్లో ఉన్నాడండి.
అభయ్ గురించి
అంటే ఏదైనా ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు నిన్న కూడా సరే ఆడ కూర్చొని గుడ్లు కాపాడుతున్నాడు. అది ఎవడన్నా మగాడు చేసే పని?
ఆ గుడ్డు కాపాడలేదు కదా, పక్కనే సైడ్ సైడ్ అయిపోతున్నాడు.
ఆడపిల్ల పక్కనే సా తీసుకెళ్ళు నువ్వు తీసుకెళ్ళిపో అంటున్నాడు.
ఆ,
ఒక మగాడు చేసే పని? ఆడపిల్లలు ఆడ రక్తం వచ్చేలాగా ఆడతావంటే నువ్వు వెళ్ళి ఆడకుండా ఆడ కూర్చొని గుడ్లను కాపాడుకుంటాడు, మరి వచ్చి తీసుకొని పోరా. కిరాక్ సీత మొత్తం తొండి గేము. కిరాక్ సీత కూడా ఏమనిపిస్తుంది అంటే అంత జెన్యూన్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి ఏమో ఇట్లా నిన్న నిన్నటి గేమ్లో ఆమె కూడా అంత ఏం ఆడలేదు. వాళ్ళు నలుగురే ఉన్నారు పాపం. ఉన్న ఒక నబీల్గా తీసుకొచ్చి ఆయన ఇది చేశారనమాట, లీడర్ చేశాడు.
సంచలనం.
నలుగురు అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళు ఎలా పోరాడుతున్నారు పాపం వాళ్ళు నిజంగా చూస్తూ ఉంటే.
నిన్న manikanta అని చూస్తే భయమైంది బ్రో నాకు, కొడతాడేమో పృథ్వీని అనిపించింది.
నిన్న కొట్టారు ప్రేరణని, ఈయన కూడా కొట్టాడు. ఎవరు మన పృథ్వీరాజ్ కొట్టాడు కొట్టాడు.
చంప మీద కొట్టాడు.
అది చాలా దూరం పోతుంది. నాగార్జున గారు కంపల్సరీ దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఫ్యామిలీ ఆడియన్స్ చూసేటప్పుడు ఒక లేడీస్ అనే రెస్పెక్ట్ ఉండాలి. నాకు తెలిసి ప్రేరణ యష్మిక కూడా ఎక్కడ కానీ మాటలు స్లిప్ అవుతాయేమో కానీ అవతల వాళ్ళు ట్రిగర్ చేస్తే కానీ వాళ్ళ మాట స్లిప్ అవ్వదు. నాకు చాలా బాగా నచ్చారు వాళ్ళిద్దరూ. గేమ్ పరంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నారు. ఈ సేఫ్ జోన్లో నా నైనిక ఫస్ట్ గేమ్ ఎలా ఆడింది ఫిజికల్ టాస్క్, ఓ టాప్ ఫైవ్లో ఉంటుంది అనుకున్నా. అప్పటి నుంచి ఏమన్నా పెట్టింది ఎఫెక్ట్? ఏం పెట్టలేదు. టాప్ ఫైవ్లో ఉంటారు అనుకున్న వాళ్ళేమో పోతున్నారు ఫస్ట్. ఇప్పుడున్న అసలు ఇంటి బయటికి పోతారు అనుకున్న వాళ్ళేమో ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉంటున్నారు. నాకు తెలిసి టాప్ ఫైవ్లో ఈమె యష్మిక కూడా పక్కా ఉండాలి. ఎందుకంటే బిగ్ బాస్ నిజంగా జెన్యూన్ గేమ్ అంటే వాళ్ళు కింద పడి రక్తం వచ్చి కొట్టుకున్నారు కదా, దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక ఆడపిల్లలు ఆ రేంజ్లో గేమ్ ఆడుతా ఉంటే ఒక ప్రేరణ అవ్వచ్చు, యష్మిక గౌడ అవ్వచ్చు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి టాప్ ఫైవ్ వరకన్నా పెట్టాలి. ఇంకా టాప్ ఫైవ్లో ఎవరున్నారు జెన్యూన్ అంటే నబీల్ ఉంటాడు. నబీల్ అఫ్రీది చాలా జెన్యూన్. ఒకప్పుడు నాకు సోహెల్ గారు, మళ్ళా రాహుల్ సిప్లిగంజు, ఇలా ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిలాగా అనిపించాడు. నిఖిల్ కూడా నాకు నేను సేఫ్ జోనే అనిపించాడు. నిన్న ఆయన క్యారెక్టర్ బయటపడ్డది అనిపించింది. అమ్మాయిల దగ్గర మరీ రఫ్గా బిహేవ్ చేశాడు. టాప్ ఫైవ్లో ఉంటాడు అనుకున్నా కానీ బట్ ఎన్నో రోజులు దాచుకోలేం కదా సేఫ్ జోన్లో.
ఇప్పుడు ఈ వారం ఎలిమినేషన్ ఎవరు అంటారు ఈ వీక్?
ఆల్రెడీ అబ్బాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నాడు కదా, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే పనికిరాదు బిగ్ బాస్ హౌస్లో. అది ఎందుకంటే బయట ఓట్లు పడట్లేదు. నేను వస్తాను నేను మళ్ళీ వస్తానంటే అటు వచ్చిన వాళ్ళు అటే వెళ్ళిపోతున్నారు, చాలామంది వెళ్ళిపోయారు. shekar basha అనుకున్నామా, సో ఈయన కూడా ఇంటికే నాకు తెలిసి.